రీతు డెమన్ల మధ్యన పెద్ద గొడవ జరుగుతుంది గౌరవ్ కోసం. అందుకనే డెమన్ అయితే రీతుని నామినేట్ చేయడం జరుగుతుంది. అసలు రీజన్ అయితే ఇదే. ప్రస్తుతం అయితే రీతు అయితే డెమోన్ని అంటుంది, ప్రతి విషయానికి కూడా నువ్వు అలగకు, నేను అక్కడ పక్కన గౌరవ్ ఉన్నాడని, గౌరవ్ నీకేమీ కాదు, నువ్వు ఎలిమినేట్ అవ్వు అని ధైర్యం చెప్పి వచ్చాను, అంతేగాని నీకెందుకు చెప్పలేదు ధైర్యం అని అంటే నేనేం చెప్తా, స్ట్రైట్గా నువ్వు పిలిచావు, నీ దగ్గరికి వస్తూ ఉంటే పక్కన గౌరవ్ ఉన్నాడు కాబట్టి తనకి ఓదార్చి ఇలా వచ్చాను, తప్పేముంది, నీకు కూడా తెలుసు నువ్వు ఎలిమినేట్ అవ్వవని, మనకి ఇంకా కొంచెం సేఫే అని నీకు తెలుసు, తెలిసి కూడా నువ్వు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అంటూ ఇక్కడ ఎడాపడే వాయిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ డెమోన్ మాటి మాటికి అలుగుతూ ప్రతి చిన్న విషయాన్ని కూడా అలుగుతూ కూర్చొని ఉంటున్నావు, నాకు ఇది అసలు ఏమాత్రం నచ్చట్లేదు అంటూ రీతు అయితే చెప్తుంది. అలానే చాలా బాధపడుతుంది. డెమన్ అయితే తను చెప్తున్న మాటలకి నువ్వు ప్రతిసారి కూడా ఇలానే చేస్తున్నావు, నన్ను పట్టించుకోవడం లేదు నువ్వు అంటూ రీతు పైన అలుగుతాడు. అలా వీరిద్దరి మధ్యన జరిగిన గొడవ అయితే గౌరవ్ కోసం. ఈ గొడవ వల్లే డెమోన్ అయితే రీతుని నామినేట్ చేస్తాడు, ప్రతిసారి నువ్వు ఇదే రిపీట్ చేస్తున్నావు అనుకుంటూ. ఇదే విషయం పైన హౌస్లో అయితే పెద్ద గొడవ జరుగుతూ ఉంటుంది వీళ్ళిద్దరి మధ్యన. ఇక రూమ్ లోపల దివ్య అలానే కళ్యాణ్ అయితే క్లీన్ చేస్తూ ఉంటారు రూమ్. అంతలోనే వీళ్ళ అరుపులు పెద్ద పెద్దగా వినిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఏదో వీళ్ళు గొడవ ఆడుకుంటున్నారు అని రీతు రీతు అని పిలవడం మొదలు పెడతారు.